హాయ్ అండి అందరికీ. అసలు ఈరోజు అయితే అసలు బండారం బయట పడిపోతుంది. జోష్నా బండారం దాసు వచ్చైతే బయట పెడతాడనమాట. అసలు దాసు ఎందుకు వచ్చాడు, దాసు ఎలా వచ్చాడు, అసలు దాసు చేసిన పని ఏంటి, ఎలా చెప్పాడు, అసలు చెప్పిన తర్వాత వాళ్ళ రియాక్షన్ ఏంటి, అసలు జోష్నా పరిస్థితి ఏంటి, అలాగే పారు పరిస్థితి ఏంటో ఈ వీడియోలోనైతే తెలుసుకుందామండి. సూపర్ సీను, అస్సలు మిస్ అవ్వకండి. ప్రతి ఒక్కరు ఇన్నేళ్ళగా ఎదురు చూసే సీన్ అని చెప్పొచ్చు ఇదైతే. వావ్, గూస్ బంప్స్ వస్తున్నాయి అసలు. అది ఆ ఎపిసోడ్ చూస్తుంటే నాకే అసలు అసలు ఏంటి అంటే ఇట్లా గజగజగజ వణికిపోతుంది అనమాట. వామ్మో, ఇంకా జోష్నా పరిస్థితి, పారు పరిస్థితి ఏందో ఊహించతరం కాదు. అసలు సూపర్ ట్విస్ట్ ఇచ్చాడు దాసు అయితే. ఎక్సలెంట్. ఈ ఎపిసోడ్ని అయితే ఒక ఒక పీక్ లెవెల్కి తీసుకెళ్ళాడని అయితే అనిపించింది నాకైతే. సూపర్ ఎపిసోడ్ అండి. ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎండ్ వరకు చూడండి ప్లీజ్, రిక్వెస్ట్ మీ అండి, ఓకేనా. చాలా కష్టపడి వీడియోస్ అయితే తీస్తున్నానండి. సుమిత్ర పడుకొని ఉంటుందన్నమాట. ఇంకా సుమిత్ర కాళ్ళ దగ్గరికి వచ్చి అయితే దశరథ కూర్చుంటాడు. నాకైతే అసలు చాలా అంటే చాలా ఎమోషనల్ అనిపిస్తుంది అనమాట. ఒక భార్యకి భర్త అయినా భర్తకి భార్య అయినా హండ్రెడ్ పర్సెంట్ ఉండాలండి తోడుగా. ఏ ఒక్కరికి ఆ ఇద్దరిలో ఏ ఒక్కరికి ఏదైనా అసలు తట్టుకోలేని సిచ్యువేషన్ అనమాట. అసలు తను ఆ కాళ్ళ దగ్గర కూర్చుని ఆ బాధ పడుతుంటే అసలు నా భార్యకి ఏమవుతుందో ఏమైపోతుందో అని చెప్పి ఆ బాధ పడుతుంటే అసలు అసలు చాలా అంటే చాలా బాధ అనిపించింది అనమాట. అసలు అలాగే కాంచన కూడా అసలు ఒక తను ఆడపడుచు అనే విషయాన్ని కూడా మర్చి ఈ కాలంలో ఎవరైనా ఉన్నారా చెప్పు. అసలు ఇంకా అన్న భార్యకి తమ్ముని భార్యకి ఏదన్నా అయితే కానీ అనుకునే వాళ్ళే ఉన్నారు, కానీ అసలు అయ్యో పాపం అనుకునే వాళ్ళు చాలా తక్కువ అండి. అసలు తన ప్రేమ అంతలా ఉందన్నమాట. ఇంకా తను ఆ బాధపడుతుంటే అసలు అయ్యో పాపం అనుకొని చాలా బాధపడుతుందన్నమాట. ఇంకా అన్నయ్య కూడా చాలా ధైర్యం చెప్తుంది. ఇంకా శివనారాయణ బాధనైతే అసలు తరించలేందని చెప్పొచ్చు, వర్ణించలేంది తన బాధ, తన ఎమోషనల్ అయితే అసలు చాలా అంటే చాలా బాధపడుతుంటే అప్పుడే కార్తీక్ వస్తాడనమాట. వచ్చి మీకే కాదు నాకు అత్తయ్య అయినా అమ్మలాగా చూసుకుంది, తనకి కొడుకు లేకపోతే నన్ను కొడుకులాగా చూసుకుంది, చిన్నప్పుడు స్కూల్కి తనే పంపించేది, నన్ను తనే రెడీ చేసేది, ఇంకా నాకెంత పెయిన్ ఉంటుందో చెప్పు, నన్ను ఎంత ప్రేమగా చూసుకుంది చెప్పు, అత్తకి కొడుకు లేని లోటు తీర్చాను నేను, అట్లాంటిది అసలు నాకెంత పెయిన్ ఉంటుంది, అత్త అంతా నాతో ప్రేమగా ఉన్నప్పుడు అత్త ఈ సిచ్యువేషన్లో ఉందంటే నేను ఎంత బాధపడతాను చెప్పు, కానీ నేను అప్పటి నుంచి అన్నీ ఇట్లాంటి సిచ్యువేషన్ చూసి చూసి నా గుండె రాయైపోయింది మామయ్య, నువ్వు కూడా బాధపడకు, మనం ఫస్ట్ అత్తకి ధైర్యం చెప్పాలంటే మనం ధైర్యంగా ఉండాలి, ఫస్ట్ అత్తకి ఏం కాదు అనే ధైర్యం మనం నింపుకోవాలి, నింపుకున్న తర్వాత అత్తకి ఆటోమేటిక్గా చెప్పి అత్తకి ధైర్యాన్ని ఇవ్వాలి. కానీ మనమే ఇలా వీక్ ఉంటే మనం అత్తను అసలు కాపాడుకోలేము, అత్తకి ఏం కాదు అసలు నువ్వు భయపడకు అని చెప్పి ధైర్యం చెప్తాడనమాట. అట్లాంటి బాధలో ఉన్న సిచ్యువేషన్లో ఒక మన అనుకొని వచ్చి ధైర్యం చెప్పేటోళ్ళు చాలా అంటే చాలా తక్కువ అండి. నిజం చెప్తున్నాను, ఏమన్నా కానీ అని వదిలేసే వాళ్ళు ఉన్నారు ఈ సమాజంలో. అసలు అలా వచ్చి తను ధైర్యం చెప్తుంటేనైతే చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా వాళ్ళకు కూడా ఉన్నాడు కార్తిక్ ఉన్నాడు అని ఒక ధైర్యం అన్నమాట. మాటలు ఫస్ట్ మనిషిని మనం బలంగా నిలబెట్టేది ఏంటి? మాటలే. మనని చంపేది మనని నిలబెట్టేది మాటలే అండి. నిజం చెప్పాలి అంటే ఏమంటారు కింద కామెంట్ చేయండి. ఇంకా వాళ్ళు అలా బాధ పెట్టిన తర్వాత ఇక వీళ్ళైతే వీళ్ళ బాధలు వీళ్ళు ఉంటారు. అసలు సుమిత్రని ఎలా కాపాడి ఎలా కాపాడాలి అని చెప్పి వీళ్ళ బాధల వీళ్ళు ఏడ్చుకుంటూ ఉంటే ఇక జోష్నాకి ఇంకా అలాగే పారుకైతే వీళ్ళ గజగజ వణికిపోతుంది అనమాట. ఏడ బండారం బయటపడుతుందో, ఏ నిమిషం ఏమవుతుందో, ఏ నిమిషం మమ్మల్ని మెడలు పట్టి బయటకు గెంటేస్తారో, ఏ నిమిషం మమ్మల్ని మంటేసి కాల్చేస్తారో, అసలు శివనారాయణ ఊరుకో కూడా ఊరుకోడని చెప్పి భయపడతా ఉంటారనమాట. జోష్నాకైతే అసలు క్షణ క్షణం గండ గండం గడియ గడియగా గడుస్తుందన్నమాట. ఇంకా వాళ్ళైతే అలా అనేసరికి పారిజాతం ఏం చేస్తుందంటే దాసుకి ఫోన్ చేస్తుంది అనమాట. దాసుకు నిజం తెలుసు కదా, ఎవరు సుమిత్ర ఎవరు సొంత కూతురు ఎవరు అని చెప్పి ఎవరికి జోష్నకి తెలుసు దీపే సొంత కూతురు అని చెప్పి, అలాగే దాసుకు కూడా తెలుసు. కానీ ఇవి దాసు ఏదైనా జోష్న దాసు దగ్గర ప్రామిస్ తీసుకుంటుంది కదా, నువ్వు పారిజాతానికి చెప్పొద్దు దీపనే సొంత కూతురు అని చెప్పేసి, అందుకే తను చెప్పాడనమాట. అయితే ఇప్పుడు పిలుస్తాడు, పిలిచి అది జోష్నకు కూడా చెప్పరు. చెప్పకపోయేసరికి పిలిచి ఏం చేస్తారంటే ఇంకా జోష్న ఏమనుకుంటుంది అంటే నన్ను కాపాడుకోనికే అని చెప్పి అనుకుంటుంది. అనుకొని ఏం చేస్తాడంటే దాసుని అయితే పిలిస్తే, దాసుని పిలిచిన తర్వాత ఇక దాసు అయితే అసలు తను కన్న కూతురు అయినా సరే అండి, నిజం చెప్తున్నా అలా ఉండాలి. తప్పు చేసే వాళ్ళని కన్న కూతురైనా సరే కన్న తండ్రి అయినా సరే ఎవరైనా సరే నిలదీసి కడిగి పడేసే వాళ్ళు ఉంటేనే అసలు సమాజం బాగుపడుతుందని అయితే నా ఫీలింగ్ అనమాట. అసలు తను కన్న కూతురు అయినా సరే తన స్వార్థంతో చూడు, తన కడుపులో పుట్టిన కూతురు ఎంత షాడిస్ట్గా ఎంత బ్యాడ్గా బిహేవియర్ చేస్తుందో, తన తండ్రి ఎంత మంచి యువతలి వాళ్ళ బాధ, యువతలి వాళ్ళ అసలు కష్టాన్ని అర్థం చేసుకొని యువతలి వాళ్ళ మంచిని కోరే తండ్రి చూస్తారా అసలు ఎంత డిఫరెన్స్ ఉందో. అందుకే మంచోళ్ళ కడుపులో మంచోళ్ళు పుట్టరు అని చెప్పేసి అంటారు కదా, ఇదేనేమో అసలు అరే అసలు డైరెక్ట్గా కనిపిస్తుంది. అయితే ఏంటి అని అంటే దాసుకైతే నచ్చదనమాట జోష్న ప్రవర్తన. జోష్న కన్న తండ్రినే చంపాలనుకుంటే జోష్న తన స్వార్థం కోసం తన బాగు కోసము తను మంచిగా బ్రతకాలి అంటే తను చచ్చిపోవాలి. ఎందుకంటే తను చెప్తే తింటలేడు, అసలు నన్ను సేఫ్గా వెయ్యడు, నన్ను ఎలా ప్రమాదంలోకి ముంచేస్తాడని చెప్పి చంపాలనుకుంటుంది. అదంతా అసలు పారిజాతానికి తెలియదు అనమాట. ఈ జోష్న చేసేటివి అసలు పారిజాతానికి తెలియదు. అయితే ఇక పారిజాతం చెప్తుంది అనమాట, అది కాదు దాసు, అసలు జోష్న అనే సొంత కూతురు కాదని చెప్పి నీకు కూడా తెలుసు కదా, ఇప్పుడు సుమిత్రకు తెలిసిందనుకో, ఆ టెస్టులు గిస్టులు అన్నీ చేసి తెలిసిందనుకో ఆయనతో బండారం బయట పడిపోతుందిరా, రోడ్డు పాలు అవుతుంది అని చెప్పేసి అనేసరికి అప్పుడు దాసు అంటాడనమాట, పడనిలే ఏమవుతుంది, పడితే ఏమవుతుంది, ఏం కాదు కదా, ఆ నిజమేదో బయట పడాలిగా, ఎన్ని రోజులు మూర్ఖంగా ఎన్ని రోజులు వాళ్ళని బాధ పెట్టి వాళ్ళను ఆగం చేసి వాళ్ళను మోసం చేసిన రోజులు ఉన్నాయి కదా, ఇప్పటికైనా మంచి రోజులు వచ్చాయేమో, అందుకే దేవుడు ఇలా చేశాడేమో అని చెప్పేసి అంటే ఏంటి జోష్న అంటది, ఏంటి నాన్న మూర్ఖంగా ఆలోచిస్తున్నావు, ఒక కన్న బిడ్డకు ఆపద ఉందంటే తండ్రి విలవిల వాడిపోతాడు, నువ్వేంటి ఇలా చేస్తున్నావు అని అంటే అప్పుడు దాసు ఒక మాట నిజం, కన్న బిడ్డ విలవిలలాడుతుందంటే ఒక మంచి పనికి విలవిలలాడితే ఎవడైనా బాధపడతాడు. నువ్వు ఒక మూర్ఖురాలివమ్మా, నువ్వు బాధపడడంలో నువ్వు బాధపడవు, యువతలి వాళ్ళని బాధ పెడతావు. నీ అవసరానికి నీ మూర్ఖానికి నువ్వు చేసే పని ఏమైనా మంచి పనా? నువ్వు బాధపడితే అదేమైనా బాధనా? నీకే బాధ, అది ఎవరికి బాధ కాదు అని చెప్పేసి అయితే దాసు అంటాడనమాట. అన్న తర్వాత వాళ్ళు అనుకుంటారు అసలు ఎక్కరా, ఇంకా పారు అడుగుతారంటే ఎక్కరా చెప్పురా, సుమిత్ర కన్న కూతురు ఎక్కడుందిరా చెప్పురా చెప్పురా అని చేసరికి అప్పుడే దీపనైతే కాఫీ పట్టుకొని వస్తుందన్నమాట. అప్పుడు దీపాన్ని చూస్తాడు దాసు, చూసి ఇక్కడనే ఉంది ఇక్కడనే ఉంది అంటే ఇక్కడ ఇక్కడిక్కడ ఉందిరా ఇక్కడిక్కడ ఉందిరా అని చెప్పేసి అంటే వస్తుంది అగో చూడు చూడు అంటే పారిజాత మైండ్కి ఎక్కదనమాట. తెలివి తక్కువ మైండ్ కదా, అసలు ఊహించకూడదు ఊహించదు కదా. దీప ఏంది తన కన్న కూతురు అనుకుంటుంది కదా, అసలు ఊహించదు కదా. ఊహించకపోయేసరికి చూడు మన దగ్గరనే ఉంది అని చెప్పేసి అన్నా కానీ అర్థం చేసుకోదు. ఇక జోష్నాకైతే గజగజ వణికిపోతుంది అనమాట. వామ్మో ఏడే చెప్పేశాడో ఏమో పారిజా పారుకు చెప్పేసి అసలు పారు అయితే అసలు చేతులు ఉంటుందా, వామ్మో దీపకు తెలిసే దీప జోష్నకే దీపకు నిజం తెలుసా అని జోష్నాకు తెలియదు, జోష్నాకు నిజం తెలుసా అని దీపక్ తెలియదు అనమాట. అసలు ఒకరికొకరు తెలియకుండా అందరికీ నిజాలు తెలుసు కానీ ఒకరికొకరు బయట పెట్టుకోరనమాట. అమ్మ వీళ్ళకి తెలియదేమో వాళ్ళకి తెలియదేమో వాళ్ళకి తెలిసి ఏడ బండారం బయట పడిపోతుందో అని చెప్పేసి ఆగుతారనమాట. ఆగి ఇంకప్పుడు పారు అడుగుతూనే ఉంటుంది. ఇక తనైతే కాఫీ ఇచ్చేసి వెళ్తుంది అనమాట. వెళ్ళిన తర్వాత ఏంటమ్మా ఎప్పుడు వచ్చావు బాబాయ్ అంటే నేను ఇంతకు ముందుకే వచ్చాను అని చెప్పిన తర్వాత నేను వస్తానని నీకు తెలుసా అని చెప్పి దాసు అంటాడు. తెలీదు, పారిజాతము కాఫీ తీసుకురా అంటే తీసుకొచ్చాను, ఇక నువ్వు ఉన్నావు కదా అని నువ్వే కావచ్చు అని చెప్పి నీకు ఇచ్చాను అంటే ఆ చూసావా అమ్మ నువ్వు ఎలా అర్థం చేసుకున్నావు, కొందరు అర్థం చేసుకోరు మూర్ఖులు అని చెప్పేసి అయితే అంటాడనమాట. కొందరు తెలివి తక్కువలు ఉంటారు అది ఇది అని చెప్పి పారిజాతాన్ని కూడా ఇండైరెక్ట్గా అంటాడు. అప్పుడు ఇక జోష్నాకైతే గజగజ వణికిపోతుందని చెప్పొచ్చు. ఇంకా దీపనైతే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత దీపకైతే అనుమానం వస్తుంది అనమాట. అనుమానం వచ్చి కార్తిక్ని పిలిచి కార్తిక్తో మాట్లాడితే బావా దాసు బాబాయ్ వచ్చాడు వాళ్ళు ఏమో మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటే అప్పుడు కార్తిక్ లైట్ తీసుకుంటాడు అనమాట. ఏం లేదు ఎందుకు అత్త బాగాలేదు కదా చూడడానికి వచ్చిండేమో అంటే అది కాదు అక్కడ వాళ్ళు ఏమో మాట్లాడుకుంటున్నారు నాకు ఏదో జరుగుతున్నట్టు అనిపిస్తుంది అంటే ఏం లేదు దీప ఏముంటుంది ఇప్పుడు అక్కడ టెస్టులు చేయిస్తే జోష్ణ బండారం బయట పడిపోతుంది, జోష్ణ ఇంటి వారసురాలు కాదు, జోష్ణ అసలు బిడ్డ కాదు అని చెప్పి తెలిసిపోతుంది కాబట్టి ఇంకా అది దాసు బాబాయ్కి కూడా తెలుసు కాబట్టి ఎలా చేద్దామో తెలుస్తుంది అని చెప్పి అదే ఆలోచిస్తున్నారో ఏమో అని చెప్పేసి అంటే అది కాదు అది తెలియకుండా ఏం చేయాలో ఆలోచిస్తున్నారంటే ఆహా నిజమే కావచ్చు జోష్ణ చేసేదే చేసేది నిన్ననే అత్తని చంపడానికి ప్రయత్నించిందంటే ఏమైనా చేస్తుండొచ్చు అని అయితే అనుకొని వాళ్ళు కూడా అనుమానపడతారనమాట. అనుమానపడ్డ తర్వాత వీళ్ళైతే అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా పారిజాతం అడుగుతూ ఉంటుంది చెప్పురా చెప్పు చెప్పురా చెప్పు అని అంటే అప్పుడు దాసు ఏమంటాడంటే లేదు నేను చెప్తాను నిజం బండారం బయట పెడతాను, ఆ కన్న కూతురు ఎలా ఎక్కడుందో నేను చెప్తాను, ఎక్కడుందో నేను చెప్పను, తెలుసు నీకు తెలుసా అసలు తెలుసా తెలుసా అంటే తెలుసు కానీ చెప్పను అని అంటే అప్పుడు పారిజాతం అంటది అనమాట నీ బ్రెయిన్ ఈడికే ఖరాబ్ అయిందిరా, నువ్వు అసలు ఏం మనిషివో ఏమో నువ్వు ఏందో ఏమో అని చెప్పి ఇంకా ఎవరిని దాసుని ఇష్టం ఉన్నట్టుగా తిడుతుంది అనమాట. దాసుకు నచ్చదు పారిజాతం అన్న నచ్చదు, అసలు జోష్ణ అన్న నచ్చదనమాట. అప్పుడే శివనారాయణ అయితే వస్తాడనమాట. వచ్చేసరికి ఇంకా వాళ్ళు ముగ్గురు మాట్లాడుకునేది శివనారాయణ వింటాడు. దాసు ఏమంటాడు, నేను చెప్తా నేను చెప్తా శివనారాయణకి నేను చెప్తా చెప్తా అని చెప్పేసరికి ఆ మాట వింటాడు. విన్న తర్వాత ఇంకా పోతాడు. పోయి ఏమో చెప్తానో చెప్పు ఏమో చెప్తానో చెప్పు అనేసరికి గుండెలు గట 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 తడిసిపోతాయి చెప్పు అమ్మలిద్దరికీ గజగజ వణికిపోతారు. ఇంకా వామ్మో ఏంటి తెలిసిపోయిందా ఏందని చెప్పి ఇంకా ఇంట్లోకి పిలిపిస్తాడనమాట. పిలిపించి అందరినీ దశరథని ఇట్లా అందరినీ పిలిపించి శివనారాయణ అడిగే మాటలకైతే వణికిపోతారు. ఇక అయిపోయింది మా పని అయిపోయింది అని చెప్పేసి అయితే అనుకుంటారు. జోష్నైతే దండం పెడుతుంది దాసుకి, అయినా దాసు వినడు, ఇంకా గజగజ వణికిపోతుంది అనమాట. ఇక కార్తీక్ కూడా మనసులో అనుకుంటాడు అనమాట, అరే ఇదే కావచ్చు అయితే చెప్తా అని చెప్పేసి అంటే వీళ్ళు కాదు కాదు అంటున్నారేమో అని చెప్పేసి అయితే అనుకుంటారనమాట. అప్పుడు చెప్పు చెప్పు ఏదో చెప్తాన్నావు కదా దాసు చెప్పు, నీ కొడుకు అంటే మోసం చేశాడు కానీ నువ్వు అలాంటి వాడివి కాదు, నా ఇంటి మంచి కోరేటోనివి, చెప్పు నువ్వు చెప్పు అని అంటే అప్పుడు దాసు అంటాడనమాట, అయ్యా సారు అది కాదు, మీరు నేను ఎంత నేను ఇంతవరకు మీకు ఏం హెల్ప్ చేసింది ఏం లేదు, కానీ అప్పుడు దశరథన్ కూడా అంటారనమాట, నువ్వు నేను నీ సొంత తమ్ముని కాకుండా నన్ను ఒక సొంత తమ్మునిలాగా చూసుకున్నావు, నన్ను గేటు బయట నిలబెట్టి కూడా మాట్లాడవచ్చు, కానీ నన్ను ఒక ఇంట్లో మనిషిలాగా తీసుకున్నావు నువ్వు, నా కొడుకు అంత మోసం చేసినా కానీ నన్ను ఇంత దగ్గరికి తీసినావు, మీ మంచి మనసుకు అసలు నేను ఎట్లాంటి మంచి చెయ్యలేదు అని చెప్పేసి అయితే అంటాడనమాట. చెప్పు అసలు నువ్వు ఏమైంది చెప్పు, నువ్వు చాలా మంచోడు అని మాకు తెలుసు, నువ్వు చెప్పు అని చెప్పేసి వాళ్ళు అడిగితే అప్పుడు దాసు అంటాడనమాట, ఫస్ట్ దీప అలాగే సుమిత్ర అందరు ఉండాలి ఇక్కడ, అందరికి సంబంధించిన విషయము ఎగ్జాక్ట్లీ ఇంకా మెయిన్గా సుమిత్రకి దీపకు సంబంధించిన విషయం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఉండాలి వాళ్ళు ఉండాలి అని చెప్పేసి అంటే అప్పుడు వాళ్ళు అంటారనమాట, దశరథ ఇట్లా సుమిత్రకి హెల్త్ బాగాలేదు కదా, తను పడుకుంది రెస్ట్ తీసుకుంది అని అంటే దీపనైనా ఉండాలి ఖచ్చితంగా దీపనైనా ఉండాలి అని చెప్పేసరికి ఇంకా వీళ్ళకైతే గజగజ వణికిపోతుంది. ఇక వాళ్ళ పరిస్థితి ఏంటో ఊహించుకోండి మీరే. ఇంకా అనేసరికి అప్పుడే ఇక వాళ్ళు ఏమంటారంటే ఇక కార్తీక్ చెప్తాడనమాట, అత్తయ్యకి కాళ్ళు నొప్పిగా ఉన్నాయంటే దీప నొక్కుతుంది, అసలు ఇంకా వాళ్ళిద్దరు అలా ఉన్నారులే చెప్పు ఏం పర్లేదు అంటే ఆహా వద్దు ఇది ఉండాలి ఇద్దరు ఉండాలి అంటే చెప్పు ఏం కాదు అని చెప్పేసి అంటే ఇంకా జోషన్ అయితే దండం పెడతా ఉంటుంది అనమాట. ఇక అస్సలు వినడు. వినకపోయేసరికి అప్పుడు జోషన్ ఏం చేస్తాడంటే పారుకు చెప్తుంది, పారు చెప్పి నువ్వేనా చెప్పు ఎట్లనైనా ఆపే, లేకపోతే నిజం బండారం బయట పెట్టేటట్టు నిజం చెప్తేటట్టు ఉండే అంటే చెప్పకరా చెప్పకరా అని ఇద్దరు ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ ఊరుకోడు అనమాట. సైకిల్ చేస్తారు అసలు ఊరుకోడు. ఊరుకోక ఆయనతో పారిజాతం కవర్ చేస్తుంది అనమాట. అరే ఏం చెప్తాడు వాడు, వాని బ్రెయిన్ ఖరాబ్ అయింది, ఏదో సుమిత్రని చూడనీకి వచ్చిండు చూసిపోక, నువ్వేంద్ర అమాస పుణ్యానికి వస్తావు, బ్రెయిన్ సగం సగం పనిచేస్తుంది, ఏదో చెప్తా ఏదో చేస్తా అని చెప్పేసి అంటావు, నీ బ్రెయిన్ ఏం పనిచేస్తుందిరా, పో సపరేట్గా చూసిపో ఇక్కడ నుంచి పో నువ్వు అని చెప్పేసి ఇంకా ఇష్టం ఉన్నట్టుగా తీసి పడేసే వరకలా అప్పుడు శివనారాయణ పారుకు మంచి డోసు ఇస్తాడనమాట. ఆ నీ బ్రెయినే నీ కొడుకుకు అనుకుంటున్నావా, నీ బ్రెయినే నీ కొడుకుకు, నీకు కూడా గట్లనే ఉంటాయి కదా అమాస పుణ్యానికో దిక్కు మారుతుంది కదా అని చెప్పేసి అనేసరికి అసలు పారుకైతే చెంప వలగొట్టినట్టు అవుతుంది అనమాట. అసలు సూపర్ సీను. జోష్నైతే అసలు కోమాలకు వెళ్ళిపోతే ఆయన హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయేదంత సిచ్యువేషను కారిపోతూ ఉంటాయి అన్నమాట.
అసలు కారిపోయేసరికి అయినా ఊరుకోడు, చెప్పేశాడనమాట బండారం. ఇంకా ఆయనతో దాసు ఏం చేశాడంటే, ఏం లేదు చెప్పాలనుకుంటున్నాను నేను జోష్ణ గురించి అసలు అనేసరికి, ఏంటి చెప్పు చెప్పు అని చెప్పేసి అందరు షాక్ అయిపోతారనమాట. కార్తీక్ కూడా అంటారు, వామ్మో చెప్పేసేటట్టే ఉన్నాడు అని చెప్పేసి కనుక్కునేసరికి అప్పుడు ఏం లేదు, ఇలా నేను జోష్ణ నా కన్న కూతురు, దీపేయే అసలు నీ కన్న కూతురు అన్నయ్య అని చెప్పేసి అంటదనమాట. అనేసరికి ఇక గిరా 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 తిరిగి ఆయనతో కింద పడిపోతారు వాళ్ళిద్దరైతే అక్కడనే. జోష్ణ పారు అయితే బతకవుడా బతకరు, ఎట్లయినా ముసలోడు చంపేశాడు మనం ఉంచారని చెప్పేసి వాళ్ళైతే కింద పడిపోతారనమాట. ఏంటి జోష్ణ నీ కూతురు నా కూతురు కాదా, అందుకే ఇలా ప్రవర్తించిందా, వామ్మో సుమిత్రని చంపాలనుకుందా, ఇన్ని రోజులు పారిజాతము జోష్ణ మా దగ్గర నటించారా, వామ్మో ఎంత కుళ్ళు కుతంత్రం కట్టావే పారు, అసలు నువ్వు నిన్ను చేసుకోవడమే అసలు నిన్ను ఇంట్లోకి రానివ్వడమే గొప్ప అంటే ఇంకా నన్ను ఇంత మోసం చేస్తావా, దీపను ఇంటి పని మనిషిలాగా మార్చి నువ్వు ఇంటి వారసురాలాగా ఉంటావా, ఎన్ని మోసాలు ఎన్ని కుళ్ళు కుతంత్రాలు చేసావే, అందుకే కంపెనీ లాస్ చేయడానికి చూసావా, అందుకే ఇన్ని మోసాలు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలని చూసావా, అందుకే సుమిత్రను చంపాలనుకున్నావా, వామ్మో అందుకే నీకు అసలు గంత సుమిత్రకైనా కానీ ఒక్కరోజైనా ప్రేమగా తీసింది లేదు, అందుకే దీప అంతలా విల్లాడుతుందా అని చెప్పేసి నిజాలు మొత్తం తెలుసుకొని అయితే గుండెలు బాదుకుంటారు. బాదుకొని ఇంకా వాళ్ళను మెడలు పట్టి చెప్పు తీసుకొని పటా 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 సప్పరిస్తారనమాట. ఇద్దరినైతే సప్పరిచ్చి మెడలు పట్టి బయట గెంటేశారు. గెంటేసి అప్పుడు దాస్ అంటాడు, వద్దన్నయ్య వీళ్ళు ఇన్ని రోజులు మిమ్మల్ని ఎలా ఏడిపించారో మీరు కూడా అలా వీళ్ళని సుక్కలు చూపించాలి, వీళ్ళు చేసిన తప్పులు వీళ్ళది వీళ్ళకే అసలు ఏ చెయ్యాలి అని చెప్పేసి అనేసరికి ఇంకా కాళ్ళ మీద పడతారనమాట. కాళ్ళ మీద పడి క్షమించండి క్షమించండి క్షమించండి, ఓన్లీ ఇది మా మంచి కోసమే, మా జీవితాలు బాగుండడానికే చేశాను నేను, అంతకు మించి ఇంకా ఏం లేదు అనేసరికి మీరింటి పని మనుషుల్లాగా మారాల్సిందే, చెయ్యు దీపక్ సేవలు చెయ్యి, ఇప్పటి నుంచి నువ్వు ఇంట్లో వంటలు బింటలు అన్నీ చేయాల్సింది నువ్వే అని చెప్పి ఇంకా పని మనుషుల్లాగా మారుస్తాడనమాట. అసలు సూపర్ సీన్ అండి, అస్సలు మిస్ అవ్వకండి. ఇదన్నమాట జరిగిందైతే. అసలు మీకు ఏమనిపించిందో కిందనైతే కామెంట్ చేయండి ప్లీజ్ అండి. దాసు చెప్పింది మీకు అబ్బా సూపర్ కదా, ఇది కదా మనకు కావాల్సింది అనిపించిందా, లేదంటే చెప్పకుండా ఇంకా సాగదీస్తే బాగుండు అనిపించిందా, ఇంకా ఏ విధంగా చేస్తే బాగుండు అనిపించిందో కిందనైతే కామెంట్ చేయండి ప్లీజ్ అండి. Like and share, subscribe, please support me అండి ప్లీజ్, ఓకేనా? Until then tata bye bye. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.